మహబూబ్ నగర్ జిల్లా శనిగపురం తొమ్మిదవ వార్డు పరిధిలోని సుబ్రహ్మణ్య స్వామి ఆలయం భక్తి శ్రద్ధలతో మార్మోగింది. స్వామి మానసాదేవి కళ్యాణం సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు విచ్చేసి భజనలు చేశారు. వినాయకుడు, అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు డప్పులు, భజన మండలులతో పాల్గొని ఆధ్యాత్మిక వాతావరణం నెలకొల్పారు. ఈ సందర్భంగా ఆలయంలో నిర్వహించిన పాలాభిషేకం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. Ma Telangana tv ఆర్సీఓ రాజేందర్ స్వామి స్వయంగా కార్యక్రమానికి హాజరై భక్తులతో కలిసి పాలాభిషేకంలో పాల్గొన్నారు. మొత్తం వంద మంది అయ్యప్ప స్వాములు ఒకే తాటిపై నిలిచి స్వామివారికి పాలందించడం కార్యక్రమం మరింత వైభవంగా మార్చింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా కుటుంబాలతో వచ్చిన భక్తులు స్వామి సేవలో పాల్గొని క్షేమ సంపదలు కోరుకున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాట్లు కూడా చేయడంతో రోజు మొత్తం భక్తుల రద్దీ కనిపించింది. ఈ కార్యక్రమం ప్రశాంతంగా కొనసాగిందని నిర్వాహకులు తెలిపారు.
జయ జయ శంకర, ఓం హర హర శంకర. పంచాద్రివాస సహజ సరాసురసైన్యనాథ పంచామృత ప్రియ గుహ సకలాని నిర్వహించడానికి సహాయపడినటువంటి ఆ యొక్క కిరణ్ కుమార్ గారికి మన అందరూ కూడా ఆలయం తరపు నుంచి, మనందరం మన అందరూ మన గ్రామ ప్రజల తరపు నుంచి కూడా మన గణపతి నవరాత్రి చేపిస్తున్నాడు గణపతి. ఈరోజు దసరాకు దుర్గామాత వారి పుత్రుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఈరోజు కళ్యాణం, రేపు మళ్ళీ శివ కళ్యాణం. వరుసగా వాళ్ళ వాళ్ళ కుటుంబ.